Welcome to D Y News.
పార్లమెంట్ ఎన్నికలు సజావుగా నిర్వహణకు ప్రతి ఒక్కరూ సహకరించాలి. జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ రాహుల్ రాజ్. ఎన్నికల కోడ్ ఉల్లంఘన ఫిర్యాదుల కోసం ఇరవై నాలుగు గంటలు పంతొమ్మిది వందల యాభై టోల్ ఫ్రీ నంబర్ ఏప్రిల్ పదిహేను వరకు ఓటు హక్కు నమోదుపై విస్తృత ప్రచారం కల్పించాలి. సి విజిల్ యాప్ ద్వారా ఎన్నికల కోడ్ ఉల్లంఘనలపై ఫిర్యాదు చేయవచ్చు. సాధారణ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం సాధారణ పార్లమెంట్ ఎన్నికల్లో సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని medak పార్లమెంటు జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కోరారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో రోటరీ అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా ఎస్పీ బాలస్వామితో కలిసి జిల్లాలో ఎన్నికల నిర్వహణపై Pressmeet నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారత ఎన్నికల కమిషన్ పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసిందని, ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తుందని, ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ, ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుందని, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహణ జరుగుతుందని అన్నారు. medak పార్లమెంటు పరిధిలోని సిద్దిపేట, medak, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఓటర్ జాబితా సవరణ, తుది ఓటర్ జాబితా ప్రకారం పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటర్ జాబితాలో తమ పేరు సరిచేసుకోవాలని, జాబితాలో పేరు లేని వారు ఏప్రిల్ పదిహేను వరకు ఓటరుగా నమోదు చేసుకునేందుకు అవకాశం ఉందని తెలిపారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన మేర పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఓటరుకు రెండు కిలోమీటర్ల రేడియస్లో పోలింగ్ కేంద్రాలు ఉండేలా చర్యలు తీసుకున్నామని, అవసరమైన మేర బ్యాలెట్ కంట్రోల్ యూనిట్, వివిప్యాట్లు అందుబాటులో ఉన్నాయని అన్నారు. ఈవీఎంల ఫస్ట్ లెవెల్ చెకింగ్ పూర్తయిందని, పోలింగ్ సిబ్బంది మొదటి, రెండవ, తుది ర్యాండమైజేషన్ ర్యాండమైజేషన్ పార్లమెంటు పరిధిలో ఉన్న మొత్తం ఎన్నికల సిబ్బంది తీసుకుని చేయడం జరుగుతుందన్నారు. ఎన్నికల కమిషన్ సాధారణ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నాటి నుంచి జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళి వర్తిస్తుందని అన్నారు. మతం, కులం, ప్రాంతాలపై విద్వేషాలు పెంచే విధంగా వ్యాఖ్యలు చేయడం నిషేధమని, ఓటర్లను ప్రలోభాలకు గురి చేయడం, బెదిరింపులకు పాల్పడటం, తప్పుడు ప్రచారాలు చేయడంపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. రాజకీయ పార్టీలకు, నాయకులకు సమావేశాలు నిర్వహించేందుకు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అనుమతులు అందిస్తామని, ముందు ఎవరు దరఖాస్తు చేసుకుంటే వారికి అనుమతి ఉంటుందని, రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్లు వినియోగించడానికి వీల్లేదని అన్నారు. రాజకీయ సమావేశాలు, ఆలయాలు, మసీదులు, చర్చిలు, ప్రార్థనా స్థలాల్లో పోలింగ్ కేంద్రాలకు వంద మీటర్ల పరిధిలో నిర్వహించరాదని కలెక్టర్ తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనపై వచ్చే ఫిర్యాదులను పరిష్కరించేందుకు జిల్లాలో ఎంసీసీ సర్వేలెన్స్ బృందాలను, ఫ్లయింగ్ స్క్వాడ్లు బృందాలను, వీడియో సర్వే సర్వేలైన్లను బృందాలను, ఎంపీ ఎంసీ ఎంసీ కమిటీ, ఇతర కమిటీలను ఏర్పాటు చేశామని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిపై ఫిర్యాదులను ప్రజలు పంతొమ్మిది వందల యాభై టోల్ ఫ్రీ నంబర్ ద్వారా, సి విజిల్ యాప్ ద్వారా చేయొచ్చని అన్నారు. జిల్లా కలెక్టర్లో జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదులు స్వీకరించేందుకు ఇరవై నాలుగు గంటల కాల్ సెంటర్ ఏర్పాటు చేశామని, సి విజిల్ యాప్లో లైవ్ వీడియో అప్లోడ్ చేసిన వంద నిమిషాల గడువులోపు అధికారులు క్షేత్రస్థాయిలో చేరుకొని ఫిర్యాదుపై చర్యలు తీసుకుంటారని అన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఇతర అధికారులు, పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
రూల్స్ ఇప్పుడు కూడా ఫాలో కావాల్సిన అవసరం ఉంటుంది. సో దానికి ఇంకేమైనా అప్డేషన్స్ ఉంటే కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకి టైం టు టైం మనకి నోటిఫై చేయడం జరుగుతుంది. So first and foremost first twenty four అవర్స్లో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇంప్లిమెంటేషన్లో మనం చేయడం ఏంటి అనేసి అంటే all government offices, so government offices ఏవేవైతే ఉన్నాయో గవర్నమెంట్ సెక్టర్కి సంబంధించిన అన్ని ఆఫీసెస్లో హానరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా కానీ, సెంట్రల్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, స్టేట్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, లోకల్ బాడీ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, ఎవరైనా కానీ వాళ్ళందరివి కూడా ఫొటోస్ కానివ్వండి, ఏమైనా అడ్వర్టైజ్మెంట్ టైప్ కానివ్వండి, అవి ఏవి ఉన్నా కానీ కూడా మొత్తం వాళ్ళందరివి కూడా ఫొటోస్ అవన్నీ తీసేయాల్సిన అవసరం ఉంటుంది. సో అంటే ఈరోజు త్రీ ఓ క్లాక్ నుంచి రేపు త్రీ ఓ క్లాక్ వరకు, సో ఆ సెవెంటీ టూ అవర్స్ డెడ్ లైన్లో ప్రైవేట్ ప్రాపర్టీస్లో ప్రైవేట్ ప్రాపర్టీస్లో అన్ఆథరైజ్డ్ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్, అన్ఆథరైజ్డ్ అనేసి ఎందుకు అంటా ఉన్నామంటే ఒక్కొక్కసారి ఆ ఓనర్ వాళ్ళ కార్యకర్త ఉండొచ్చు, సో ఆ ఓనర్ కన్సెంట్ ఇచ్చి ఉండొచ్చు, సో అప్పుడు అది అథరైజ్డ్ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ అవుతుంది. Unauthorised political advertisements, banners, flexies, wall writings, posters, flags ఇటువంటి అన్నీ కూడా ప్రైవేట్ ప్రాపర్టీస్లో ఎవరైనా అన్ఆథరైజ్డ్గా పెట్టినట్టయితే అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. జోలికి వెళ్ళము. బట్ తర్వాత మనం క్యాండిడేట్కి ఎక్స్పెండిచర్ అనేది మాత్రం బుక్ చేస్తాం. ఆ వాల్ రైటింగ్ అయిన ఎక్స్పెండిచర్ కానీ, బ్యానర్ కట్టడానికి అయినా ఎక్స్పెండిచర్ ప్రైవేట్ ప్రాపర్టీ మీద బుక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ అథరైజేషన్ లేదు, నాకు చెప్పకుండా నా నా ప్రాపర్టీ మీద వీళ్ళు రాసేసి వెళ్ళిపోయినారు అనేసి అంటే అవన్నీ కూడా మొత్తం రిమూవ్ చేయడం జరుగుతుంది. సో యాజ్ పర్ యాక్ట్ ఏమైనా యాక్షన్ ఉంటే దాన్ని మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఈ first three points, banners, flexies ఇటువంటి ఏమున్నా కానీ అవన్నీ కూడా రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అవన్నీ కూడా మనము last twenty four hours first twenty four అవర్స్లో చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మన డిస్ట్రిక్ట్లో ఆల్రెడీ చేసేయడం జరిగింది. సెకండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మనకు డెడ్ లైన్ ఉంటుంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మనం చేయాల్సిన పని ఏంటి అనేసి అంటే All public properties. So first ఏమో public offices, second forty eight hours ఏమో పబ్లిక్ ప్రాపర్టీస్. పబ్లిక్ ప్రాపర్టీస్ అంటే మనకి రోడ్స్ వస్తాయి, రోడ్స్ కానివ్వండి, మీడియన్స్ కానివ్వండి, పబ్లిక్ పార్క్స్ కానివ్వండి, సో అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ కానివ్వండి. సో గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్న ఏ ఏ ఒక్క ప్రాపర్టీ అయినా కానీ పబ్లిక్ ప్రాపర్టీ కింద మనకి డిఫైన్ అయి ఉంటుంది. సో ఆ పబ్లిక్ ప్రాపర్టీస్ అన్నిట్లలో కూడా సో ఏ విధమైన flexies, banners, posters, so wall writings ఇవన్నీ ఉండడానికి లేదు. షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. ఎయిటీన్త్ మార్చ్కి ఎయిటీన్త్ మార్చ్కి మనకి నోటిఫికేషన్ రాబోతా ఉంది. సో అంటే ఎవరెవరైతే నోటిఫికేషన్ అంటే ఆ రోజు మేము నోటిఫికేషన్ పబ్లిష్ చేస్తాం. రిటర్నింగ్ ఆఫీసర్ మీ అందరికీ కూడా తెలుసు, medak పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి returning officer Medak district collector returning ఆఫీసర్గా ఉండడం జరుగుతూ ఉన్నది. సో మనకి అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి, medak ఒకటి, నర్సాపూర్ ఒకటి మన డిస్ట్రిక్ట్కి సంబంధించి, మళ్ళా పటాన్చెరు, సంగారెడ్డి, ఈ two assembly segment assembly constituency అని మనం అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అంటాము, పార్లమెంట్లోనేమో ఆ కాన్స్టిట్యున్సీని అసెంబ్లీ సెగ్మెంట్ అంటాం. సో పార్లమెంట్ పటాన్చెరు ప్లస్ సంగారెడ్డి ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి కూడా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఉన్నాయి. అదేవిధంగా Siddipet assembly segment, Gajwel assembly segment, Dubbaka assembly segment.
అన్ని పోలింగ్ స్టేషన్స్కి సఫిషియెంట్ బందోబస్తు కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మొదటగా మన medak డిస్టిక్ medak డిస్టిక్లో రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. సో పోలీస్ బందోబస్తు అనేది రెవెన్యూ డిస్టిక్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మనకు టోటల్గా seven sixty four polling stations ఉన్నాయి. వీటికి సంబంధించి critical polling stations and vulnerable polling stations కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. కమిషన్ ఆఫ్ ఇండియా సిక్స్టీన్త్ రోజు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి లోక్సభ ఎలక్షన్స్ కోసం ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి నెక్స్ట్ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. దీనికి సంబంధించి పోలీస్ వారి తరపున దీనికి సంబంధించి ఎలక్షన్స్ కండక్ట్ గురించి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత పోలీస్ వారి తరపున చేసేటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ కానీ, తర్వాత పోలింగ్ డే రోజు చేసేటువంటి అరేంజ్మెంట్స్ వాటి గురించి ఇప్పుడు పోలీస్ వారి తరపున నేను తెలియజేస్తాను.